First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మచి. నమస్కారం.
గురుగారు, గవ్వ ప్రశ్నలను అనుసరించి విశ్వావసునామ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది? మకర రాశి వారికి ఏలినాటి శని కూడా పూర్తయింది కాబట్టి ఇక పైన మంచిగా ఉండొచ్చు అంటారా? తృతీయ స్థానంలో కూడా శని ఉంది కాబట్టి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు?
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైన ఫలితం. ప్రత్యేకించి మకర రాశి జాతకులకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మీరు అన్నట్టుగా శని భగవానుడు తానున్న రాశి నుండి ముందున్నటువంటి రాశికి వెనుక ఉన్నటువంటి రాశికి కూడా సమానమైనటువంటి శక్తిని ప్రసరింపజేస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే ధనుస్సు రాశిలో శని భగవానుడు వచ్చాడో మకరానికి అప్పుడే ఏలినాటి శని మొదలైంది. ధనుస్సులో రెండున్నర సంవత్సరాలు ఉన్నారు. తర్వాత మళ్ళీ మకర రాశికి వచ్చాడు. ఎప్పుడైతే మకర రాశిలోకి శని భగవానుడు వచ్చాడో కుంభరాశికి కూడా ఏలినాటి శని మొదలయ్యింది. ఇక మకర రాశిలో కూడా రెండున్నర సంవత్సరం తర్వాత కుంభరాశిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే కుంభరాశిలో రెండున్నర సంవత్సరం ఉన్నాడో అక్కడి నుంచి మీనంలోకి వెళ్ళినప్పుడు మకర రాశి వారికి ఏడున్నర సంవత్సరాల యొక్క ఏలినాటి శని సంపూర్ణమవుతుంది. ఎందుకు? ముందు వెనక ఉన్నటువంటి రాశుల్లో శని భగవానుడి యొక్క సంచారం లేదు, కాస్త సుదూరంగా వెళుతున్నాడు కాబట్టి. మీరు అన్నట్టుగా ఆ తృతీయ స్థానాన్ని భాతృస్థానం అంటారు. శని భగవానుడు మీనరాశిలోకి వెళుతున్నాడు. ఆ మూడవ స్థానమైనటువంటి మీనరాశిలోకి వెళుతున్నప్పుడు అన్నదమ్ముళ్ళు, తోబుట్టువుళ్ళు, మనకు సంబంధించినటువంటి శ్రేయోభిలాషులకు సంబంధించిన స్థితిగతుల్లో సహాయ నిరాకరణ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎంతో కాలంగా ఏలినాటి శని అయితే విశేషంగా ఇది చేసాం, ఇప్పుడిప్పుడే పరిస్థితులన్నీ కూడా చక్కబడుతున్నాయి, యోగదాయకంగా ఉంటాయనుకుంటున్న సందర్భంలో ఒకవేళ మీ పెద్దల నుండి స్థిరచరాస్తిపాస్తుల యొక్క విభాగాలు ఏమైనా జరుగుతూ ఉంటే తల్లిదండ్రులు సఖ్యతగా మీతో ఉన్నప్పటికీ కూడా సహోదర సహోదరి వర్గంతో మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. పరిస్థితులు చక్కబడుతున్నటువంటి సందర్భంలో ఇంతకాలం బయట వాళ్లతో, సమాజంతో మనం ఇబ్బందులు పడ్డాం. కుటుంబం మొత్తం కూడా మనకు సానుకూలంగా ఉంది. ఏడున్నర సంవత్సరాల తీక్షణమైనటువంటి ఏలినాటి శని ఫలితాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాం అనుకున్నటువంటి సందర్భంలో కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలతలు మొదలయ్యేటువంటి అవకాశం. ప్రత్యేకించి ఎప్పుడైతే ఆరవ స్థానం రుణ రోగాది స్థానం, మనకు సంబంధించిన ఆరోగ్యపరమైన అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు, అప్పులకు సంబంధించినటువంటి స్థితిగతితో పాటు శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులతో వచ్చే ప్రమాదాన్ని మనకు చెప్తూ ఉంటాం. ప్రత్యేకించి గురు సంబంధమైనటువంటి తీవ్రత, రాహు సంబంధమైనటువంటి ఇతర గ్రహాల యొక్క గోచార స్థితులు, కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులతో వాగ్వివాదానికి వెళ్ళకూడదు. మన పరిస్థితులు చక్కబడ్డాయనో, మనం అధికారంలో ఉన్నామనో ఏదో కారణం వల్ల మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మూర్ఖవంతమైనటువంటి శత్రువుల వల్ల ముప్పు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండబోతుంది అంటే ఎటువంటి సందేహం లేదు. భగవంతుడు కాలం కలిసి వచ్చి మీకు సహాయం చేసే రోజులు మరికొన్ని రోజుల్లోనే ఉన్నాయి. ఏలినాటి శని పూర్తయినటువంటి మరుసటి రోజు నుంచి అనుకూలవంతమైన ఫలితాలు ఏవి రావు. కానీ కొంతకాలం ఓర్పు నేర్పుతో వేచి చూసేటువంటి ధోరణితో ఉంటే మాత్రం తప్పకుండా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి పరిస్థితులు తప్పకుండా మీ యొక్క జాతకంలో కలుగుతున్నాయి. మీకు సంబంధించినటువంటి స్థితిగతులు కూడా సానుకూలవంతం అవుతున్నాయి అంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల అధికారులు, సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నవాళ్ళు, ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవస్థలతో విరోధించడం వల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల జాగ్రత్త. వ్యక్తిగతమైనటువంటి జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ ఇవన్నీ కూడా అలవరుచుకోవటం వల్ల మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సమీపమైన భవిష్యత్తులో కొలది రోజుల్లో అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. మీరు మళ్ళీ పునర్వైభవాన్ని పొందుతారు. ఆర్థికపరమైన అంశాల్లో, సామాజిక సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతి తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
ఈ గ్రహాల అనుకూలత కోసం మరి ఏ దైవాన్ని ఆరాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి?
ఏలినాటి శని సంపూర్ణమయ్యింది. యోగదాయకమైనటువంటి పరిస్థితులే గోచరిస్తూ ఉంటాయి. ఆరోగ్యం, ఆర్థికపరమైన అంశాల కోసం గురువారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంలో ఉండటం మంచిది. కాలభైరవ రక్షణ మెడలో ధరింపు చేసుకోండి.
తాంత్రిక విధానంలో వీరబ్రహ్మ పాశుపతాన్ని చేయించడం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు పొందుతారు. ఎనిమిది గురువారాల పాటు మీ సమీప ప్రాంగణంలో ఉన్నటువంటి గురు సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహం కోసం శనగలు లేదా శనగపిండితో తయారు చేసిన నివేదనని గురుదేవతా స్వరూపాలకి అర్పించటం, ఆవు నెయ్యి లేదా ఇప్ప నూనెని దీపారాధన కోసం దానం చేయటం సానుకూలవంతమైన స్థితిగతికి కారణమవుతుంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండనుంది, ఈ అంశాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబాజీ.